Hi friends, welcome back to our channel Ahaadbhutaha. ఈరోజు బెల్లంతో మనం ఒక మంచి స్వీట్ రెసిపీ చూద్దామండి. ఆ స్వీట్ రెసిపీ మరేంటో కాదండి, బెల్లం సున్నుండలు. సున్నుండలు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా ఈ బెల్లం సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ బెల్లం సున్నుండలకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. హాఫ్ కేజీ మినపగుళ్ళు, వీడియోలో చూపించే విధంగా ఒక చిన్న కప్పు రైస్, ఒక చిన్న కప్పు పుట్నాల పప్పు, హాఫ్ కేజీ బెల్లం, తగినంత నెయ్యి. ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువగా ఉన్నాయి కదండి, మరి ఇంకెందుకండి ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని అందులో హాఫ్ కేజీ మినపగుళ్ళు వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా మినపగుళ్ళు ఒక మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే బాండీలో రైస్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. రైస్ కూడా వీడియోలో చూపించే విధంగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలో పుట్నాల పప్పు వేసుకుని అది కూడా బాగా ఫ్రై చేసుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఫ్రై చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచి కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. ఫ్రై చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ జార్లో వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఫ్రై చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా గ్రైండ్ అయిన తర్వాత అందులోనే కొద్ది కొద్దిగా బెల్లం వేసుకుంటూ ఇంకాసేపు బాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన మిశ్రమం అంతా ఒక ప్లేట్లోకి తీసుకుని గోరువెచ్చని నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించే విధంగా ఉండలు చుట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ సున్నుండలు రెడీ. చాలామంది సున్నుండలు ఇష్టపడరు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, అస్సలు ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సున్నుండలు హెల్త్కి కూడా చాలా మంచిదండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇంత తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ సున్నుండలు మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారు? ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Subscribe to our channel. Ahaadbhutaha.